హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ కుమార్ నానబాల.
అతను పదవ తరగతి వరకు తెలుగు మీడియంలో విద్యాభ్యాసం చేసిన అతి సాధారణమైన విద్యార్థి. ఇంటర్మీడియట్ బైపీసీ పూర్తి చేసిన తర్వాత డాక్టర్ అవ్వాలన్న బలమైన కోరిక. ఆ ప్రయత్నంలో మూడుసార్లు విఫలమయ్యారు. ఎంబీబీఎస్ కాకుండా ఏజీబీఎస్సీతో సర్దుకుపోవాల్సి వచ్చింది. ఏజీబీఎస్సీ పూర్తి చేసిన తర్వాత ఎంబీఏ చేయాలనుకున్నారు. ఇంకేముంది, క్యాట్ ఎగ్జామ్ ప్రిపేర్ అయి రిటన్ టెస్ట్ క్వాలిఫై అయ్యారు. దేశంలోనే పేరెన్నికగన్న ఐఐఎం అహ్మదాబాద్లో అడ్మిషన్ కొరకు ఇంటర్వ్యూ, గ్రూప్ డిస్కషన్ దశ వరకు వెళ్లారు. కానీ ఆ దశలో విఫలమయ్యారు. రెండవ ప్రయత్నంలో అప్పట్లో దేశంలో టాప్ త్రీ మేనేజ్మెంట్ విశ్వవిద్యాలయాల్లో ఒకటైన గుజరాత్లోని ఇర్మా విద్యాసంస్థలో రూరల్ మేనేజ్మెంట్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్నారు. పూర్తి చేసిన తర్వాత దేశంలోనే ప్రముఖ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు కుప్పలు తెప్పలుగా వచ్చాయి. లక్షల ప్యాకేజీలతో పాటు మంచి హోదాలు పలకరించినా అన్నింటినీ కాదనుకుని సొంతంగా ఏదైనా సాధించాలనే ఒకే లక్ష్యంతో మంచిగా చదువుకునే వాళ్ళ చదువుకోవాలనుకున్న వారికి, అదేవిధంగా కెరీర్ పరంగా ఎదగాలనుకునే వారికి తోడుగా ఉండాలని భావించి మేనేజ్మెంట్ స్పెషలిస్ట్గా, కెరీర్ అనలిస్ట్గా, స్మార్ట్ స్టెప్స్ అనే స్టార్టప్ కంపెనీకి సహ వ్యవస్థాపకుడుగా ఉంటూ వేలాది కామర్స్ మరియు ఫైనాన్స్ విద్యార్థులకు ట్రైనింగ్ ఇచ్చి వారందరూ ప్రముఖమైన IT మరియు ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఉద్యోగాలు సాధించేటట్లు చేశారు. ఒక గైడ్గా, ఒక మెంటార్గా తనదైన శైలిలో దూసుకుపోతూ ప్రత్యేకతను చాటుకుంటున్న శ్రీ లావణ్య కుమార్ గారిని పలకరించి మరిన్ని విషయాలను ఆయన ద్వారా తెలుసుకుందాం.
నమస్తే లావణ్య కుమార్ గారు. పదవ తరగతి ఫలితాలు రాబోతున్నాయి, ఇంటర్మీడియట్ ఫలితాలు వచ్చాయి. ఈ ఫలితాలను విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఏ విధంగా తీసుకోవాలి?
ఇప్పుడు పదవ తరగతి అయినా ఇంటర్మీడియట్ అయినా ఇప్పుడు రిజల్ట్స్ రాబోతున్న సమయం ఇది. దీన్ని ఎలా తీసుకోవాలి అన్నది అటు పేరెంట్స్కైనా ఇటు విద్యార్థులకైనా చాలా కన్ఫ్యూజింగ్గా ఉండే సిచ్యువేషన్ అనమాట. ఇప్పుడు నేను ఒక లైన్ చెప్తాను, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అన్నాను అనుకోండి. ఇప్పుడు ఇది ఎప్పుడో చిన్నప్పుడు నేను బట్టి పెట్టిన ఒక లైన్, ఇప్పటికీ నాకు గుర్తుంది. దాని అర్థం చెప్ప ఎవరన్నా అడిగారు అనుకోండి, నేను బహుశా చెప్పలేనేమో. ఇప్పుడు నా నేను ఈ లైన్ని ఎంతవరకు గుర్తుపెట్టగలను, ఎంత ఎలాగ నేను రాయగలను, ఎలాగ చెప్పగలను అనే దానిపైన నా ఇంటెలిజెన్స్ని కనుక ఎవాల్యుయేట్ చేసామనుకోండి, అది తప్పు కదా. సరే, అది ఒక కాంప్లికేటెడ్ అనుకోండి. ఇప్పుడు జనగణ మన అధినాయక అన్నామనుకోండి, అధినాయక ఎవరు? జన అంటే ఏంటి, మన అంటే ఏంటి, గణ అంటే ఏంటి? కానీ ఇండియాలో ప్రతి ఒక్క భారతీయుడు ఈ లైన్ని ఖచ్చితంగా హ్యాపీగా ఈ ఈ మొత్తం మన జాతీయ గీతాన్ని పాడేయగలడు. కానీ మీనింగు చాలామందికి ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ మనకి మీనింగ్ తెలియదు, తెలిసినా కానీ ఎంతో కొంచెం మాత్రం తెలిసి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్ ఇవి రెండు కూడా ఒక వ్యక్తి యొక్క నాలెడ్జ్, స్కిల్స్, యాటిట్యూడ్ ఈ మూడిట్లో కంపేర్ చేస్తే ఈ రెండు ఎగ్జామ్స్ నాలెడ్జ్కి సంబంధించిన ఎగ్జామ్స్.
ఇందులో ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా దాని వలన జీవితం ఏమీ తలకిందలు అయిపోవడం కానీ, లేకపోతే దీని వలననే మొత్తం అంతా జీవితంలో చాలా మంచి అవకాశాలు రావడం రావడం అనేది కానీ బహుశా నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారము జరగదు. కాబట్టి దీని రిజల్ట్ని ఎలా చూడాలి అంటే, ఎవరైతే విద్యార్థులు మంచి మార్కులు స్కోర్ చేశారో వాళ్ళని ఖచ్చితంగా అభినందించాలి. ఎందుకు అంటే ఒక వన్ ఇయర్ టైంలో ఐదు ఆరు సబ్జెక్టులని నీట్గా క్లాసులకి రెగ్యులర్గా అటెండ్ అవుతూ దానివలన కన్సిస్టెన్సీ, డిసిప్లైన్ అనే ఒక ట్రేట్ మనం టెస్ట్ చేసుకోవచ్చు. క్లాసుల్లో వింటున్నప్పుడు ఇంట్రెస్టింగ్గా పార్టిసిపేట్ చేస్తూ చదువుకున్నప్పుడు ఆ ఉత్సాహం, అంటే అతనికి లెర్నింగ్ ఎబిలిటీ చాలా బాగుంది, ఇటువంటి ట్రేట్స్ని ఇవి నిరూపిస్తాయి. కాబట్టి ఖచ్చితంగా మా మార్కులు బాగా వచ్చిన విద్యార్థిని అభినందిద్దాము. మార్కులు రాని విద్యార్థులు ఇది ఈ రిజల్ట్ని ఒక ఎవాల్యుయేషన్ లాగా చూసుకోవాలి. ఆ ఎవాల్యుయేషన్ ఎవరు చేయాలి? ఇది కంప్లీట్గా సెల్ఫ్ ఎవాల్యుయేషన్. ఆ విద్యార్థి కనుక నిజాయితీగా కూర్చొని ఇదే స్కూలు, ఇదే కాలేజీలో, అదే లెక్చరరు, అదే టాపిక్, అదే ఎగ్జామ్, నాకు నలభై మార్కులు ఎందుకు వచ్చాయి, యాభై మార్కులు ఎందుకు వచ్చాయి, నాతో పాటు ఉన్న విద్యార్థికి ఎనభై మార్కులు కానీ తొంభై మార్కులు కానీ ఎందుకు వచ్చాయి, జస్ట్ కంపారిజన్ చేసుకొని చూసుకుంటే ఒక కాంపిటేటివ్ స్పిరిట్ అనేది అలవాటు పడుతుంది. ఈ రిజల్ట్స్ని అందుకోసం వాడుకోవచ్చు. అంతేగాని తక్కువ వచ్చింది కాబట్టి జీవితం కంప్లీట్గా తలకిందులైనట్లు బాధపడిపోయి డిప్రెషన్ లాంటి వాతావరణం క్రియేట్ చేసుకొని నెగటివిటీ క్రియేట్ చేసుకొని ఉండడం అనేది కంప్లీట్గా అవసరం లేదు. ఎందుకంటే ఇది ఓన్లీ నాలెడ్జ్కి సంబంధించిన టెస్ట్ మాత్రమే. ఇక్కడ ప్రాక్టికల్గా కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, లేకపోతే మనం ఎంతవరకు అర్థమైంది అని చెప్పి ఏదో చెప్పడం ద్వారా కానీ అటువంటి టెస్ట్ కాదు. పేపర్ ఇచ్చి మొత్తం అంతా క్లోజ్డ్ బుక్స్ అని క్లోజ్ చేసి చూడకుండా రాయమని చెప్పిన ఎగ్జామ్. మీకు అమెరికాలో అక్కడ ఓపెన్ బుక్ ఎవాల్యుయేషన్ సిస్టమ్ ఉంటుంది. అదే మూడు గంటలు ఇచ్చి బుక్స్ ఓపెన్ చేసి చూసి రాయమంటారు. అంటే అక్కడ మనము ఎంత గుర్తు పెట్టుకున్నాము అని దానిపైన కాకుండా దాన్ని మొత్తం అంతా మనకున్న రిసోర్సెస్ అన్నీ చూసుకుంటూ ఒక ప్రశ్నకి ఆన్సరు ఎంత డిఫరెంట్గా చూడగలము, ఎంత డిఫరెంట్గా సాల్వ్ చేయగలము అనే విధ అనే విధానం ద్వారా కూడా టెస్ట్ చేయొచ్చు. అంటే ఒక వ్యక్తి యొక్క సామర్థ్యాన్ని టెస్ట్ చేయడానికి చాలా వేస్ ఉంటాయి, జీవితంలో చాలా అవకాశాలు ఉంటాయి. ఇది ఒక్క టెస్టు, ఒక్క ఎగ్జాము మీ మొత్తం అంతా మీ జీవితాన్ని నిర్దేశించదు. పర్టికులర్గా తల్లిదండ్రులకి మీరు మీ ఎమోషనల్గా దీన్ని తీసుకొని రిజల్ట్ని వాళ్ళని ఇంకొక విద్యార్థితో కంపేర్ చేస్తూ అదే స్కూల్లో ఇంతింత డబ్బులు ఖర్చు పెట్టేశాము, నీ పైన మొత్తం అంతా పెట్టిన ఖర్చు అంతా వేస్టు, నువ్వు ఇంకా ఎందుకు బాగు జీవితంలో బాగుపడవు, ఇటువంటి మైండ్ సెట్లోకి దయచేసి వెళ్ళకండి. మహా అంటే ఒక సంవత్సరం పోతుంది, మహా అంటే రెండు సంవత్సరాలు పోతుంది.
కాబట్టి ఒక ఇయరు రెండు సంవత్సరాలు కోల్పోవడం అనేది మన అవకాశాలని, మన శక్తిని దేన్ని కూడా కొలమానం కాదు. మీ ముందు నేనే ఉన్నాను. నాది ఎంబీఏ సర్టిఫికేట్ తీసుకుని వెనక తిరిగి చూసుకుంటే నా నాకు ఐదు సంవత్సరాల గ్యాప్ ఉంటుంది. ఓకే, సో అండ్ ఇదే ప్రాంతం నుంచి నాకు తెలిసిన కనీసం అంటే వంద రెండు వందల మంది తక్కువ మార్కులు వచ్చి ఫెయిల్ అయ్యి సప్లిమెంటరీలు రాసుకొని జీవితంలో బాగా స్థిరపడిన వాళ్ళు కొన్ని వందల వేల మంది, లక్షల మంది ఉంటారు. కాబట్టి దయచేసి తల్లిదండ్రులకి విజ్ఞప్తి ఏంటంటే, మీరు దయచేసి మీ పిల్లల్ని వేరే పిల్లలతో కంపేర్ చేయకండి. కూర్చొని మాట్లాడండి. కూర్చొని మాట్లాడి అతన్ని కొంచెం మోటివేట్ చేసి, ఈ నాలెడ్జ్ అనే ఏరియాలోనే నువ్వు కొంచెం వీక్గా ఉన్నావు, ఇంక మీకు ఇంకొంచెం దీని మీద దృష్టి పెట్టి ఎక్కడ తప్పు జరిగిందో ఒక్కసారి ఎవాల్యుయేట్ చేసుకొని ఆ తప్పు రిపీట్ కాకుండా చూసుకుంటే బెటరు. అంతవరకు మాత్రమే దీన్ని చూడండి.
పదవ తరగతి, ఇంటర్మీడియట్ తర్వాత ఏ అవకాశాలు రాబోతున్నాయి? ఏ రంగం బాగుండబోతుంది?
పదవ తరగతి లేదా ఇంటర్మీడియట్ తర్వాత ఏ ఏ కోర్స్ చేస్తే బాగుంటుంది? ఈ క్వశ్చను దాదాపు నలభై యాభై సంవత్సరాల నుంచి కూడా ఇదే సమస్య. నాది ఇంటర్మీడియట్ నైన్టీన్ నైంటీ త్రీలో అయింది, టెన్త్ నైన్టీన్ నైంటీ వన్లో అయింది. అప్పుడు ఎటువంటి స్ట్రీమ్స్, ఎటువంటి కోర్సెస్ ఉన్నాయో ఇప్పుడు కూడా థర్టీ ఇయర్స్ తర్వాత కూడా అవే కోర్సులే ఉన్నాయి. పెద్దగా ఈ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లోను తర్వాత టెన్త్ తర్వాత ఎడ్యుకేషన్ సిస్టంలోనూ పెద్దగా చేంజెస్ రాలేదు. గత ఐదు సంవత్సరాలలో డిగ్రీ are graduation లెవెల్లో చాలా చేంజెస్ వచ్చాయి, కానీ టెన్త్ అండ్ then intermediate లెవెల్లో తక్కువ ఆప్షన్సే ఉన్నాయి. ఉంటే ఇంజనీరింగు లేదా మెడిసిను లేదా కామర్స్. ఇది ఎవరికి? టెన్త్ క్లాస్ అయిపోయిన విద్యార్థులకి. మీకు కనుక మ్యాథ్స్ ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మీరు మ్యాథ్ని ఒక సబ్జెక్ట్గా పెట్టుకోండి, అది ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లేదు నాకు మ్యాథ్స్ సైడ్ అంత ఇంట్రెస్ట్ లేదు అన్నారనుకోండి, ఆ తర్వాత మీకు సైన్సెస్ అండ్ then commerce ఉంటాయి. ఇవి రెండు జనరల్గా ఉపాధి అవకాశాలు కానివ్వండి, లేకపోతే ఫ్యూచర్లో ఏమైనా చేయాలన్నా కానీ ఈ రెండింటికి ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంతమంది విద్యార్థులు వొకేషనల్ కోర్సెస్ కూడా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఒకటి, మీరు మీ మీ ఇంట్రెస్ట్ ఏరియా అనేది ఫైండ్ అవుట్ చేయగలిగితే చాలా తక్కువ మందే గుర్తించగలరు. ఒకవేళ మీకు అవకాశం ఉంటే మాత్రం మీ మీ ఇంట్రెస్ట్ని బేస్ చేసుకొని ఒక డిసిప్లైన్ are స్ట్రీమ్ని సెలెక్ట్ చేసుకోవడం అనేది మంచి ఆలోచన. లేదు ఈ last thirty years experience base చేసుకొని ఇప్పటి నుంచి నెక్స్ట్ థర్టీ ఇయర్స్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది దాన్ని బేస్ చేసుకొని ఆన్సర్ చెప్పమంటే టెక్నాలజీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. టెక్నాలజీ లేకుండా ఫ్యూచర్ అయితే లేదు. మరి టెక్నాలజీ అర్థం చేసుకొని టెక్నాలజీని మనం ఏ రంగంలో అయినా కానీ ఇంటిగ్రేట్ చేయాలి అనుకుంటే మాత్రం లాజికల్గా ఆలోచించే శక్తి అవసరం.
అంటే ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్. మరి ఆ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్ని స్ట్రెంగ్థెన్ చేసే కోర్సులు ఏముంటాయి అంటే ఖచ్చితంగా మ్యాథ్ అంటే మన ఎంపీసీ, లేదు అంటే బైపీసీ. ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీలో ఖచ్చితంగా రీజనింగ్ ఎబిలిటీలు టెస్ట్ చేయడం జరుగుతుంది. రీజనింగ్ ఎబిలిటీ లేకుండా మనము ఆన్సర్ చేయడం కష్టం. కాబట్టి ఇవి రెండు స్ట్రీమ్స్లో మీకు లాజికల్ ఎబిలిటీ ఎక్కువ ఉంటుంది అనమాట అప్లై చేయడానికి. వేరాజ్ మన ఈ కామర్స్ రంగంలో చూస్తే సిఈసి కానీ హెచ్ఈసి కానీ ఇవన్నీ హ్యుమానిటీస్, హ్యూమన్ రిలేషన్స్ అంటే బేసికలీ ఈ పర్టికులర్ డిసిప్లైన్స్ అన్నీ ఎలా ఉంటాయి అంటే మన సొసైటీ సొసైటీలో ఉండే జనరల్ సిస్టమ్స్, దీన్ని కావాల్సిన స్కిల్ సెట్ని స్ట్రెంగ్థెన్ చేయడానికి ఈ హ్యుమానిటీకి సంబంధించిన కోర్సులు ఉపయోగపడతాయి. కాబట్టి విద్యార్థి యొక్క ఇంట్రెస్ట్ని ఖచ్చితంగా మనము పరిగణనలోకి తీసుకోవాలి. అలా కాకుండా అందరూ ఐఐటి కోచింగ్ అని నీట్ కోచింగ్ చేస్తున్నారు కాబట్టి మా పిల్లవాడు కూడా అక్కడ చేరాలి అని చెప్పి చేర్పిస్తే మాత్రం I think last ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో మనం చాలా మూవీస్లో చూస్తుంటాము, చాలామంది మాట్లాడుతుంటారు, నేను ఈ ఇక్కడ కోచింగ్ సెంటర్, ఈ ఫ్యాక్టరీ ఆ ఫ్యాక్టరీ అనడం జరుగుతూ ఉంటుంది, నేను చాలా ఎడ్యుకేషన్ని కోల్పోయాను, ఆ టైంని కోల్పోయాను అనడం అంటూ జరుగుతు వినడం జరుగుతుంది. సో ఇటువంటి ఎంబరాసింగ్ సిచ్యువేషన్ అయితే రావచ్చు. అంటే స్టూడెంట్ ఇంట్రెస్ట్ని మనము పరిగణనలోకి తీసుకోకుండా మనం ఏదైనా తీసుకుంటే, ఇప్పుడు జనరల్గా ఎంపీసీ ఇంట్రెస్ట్ ఉన్న వాడికి అదేమి ఇబ్బంది ఏం లేదు పేరెంట్స్కి. బైపీసీ నాకు ఇంట్రెస్ట్ ఉంది అన్న వాళ్ళకి ఆ సైడ్ వాళ్ళని జాయిన్ చేయించడం కూడా సమస్య లేదు. ఎక్కడ డౌట్ వస్తుంది అంటే నాకు మ్యాథ్స్ ఇష్టం లేదు, సైన్సెస్ ఇష్టం లేదు అన్నప్పుడు సడన్గా పేరెంట్స్కి డోర్లన్నీ క్లోజ్ అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట, భయపడతారు. కంగారేం లేదు, హ్యుమానిటీస్ కూడా చాలా వాస్ట్ డిసిప్లైన్ అది. అండ్ అందులో కంప్లీట్గా మీకు మంచి మంచి రంగాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు క్లాట్ అని డిజైనింగ్ సంబంధించి, ఫ్యాషన్ డిజైనింగ్ సంబంధించి, చాలా వొకేషనల్ రంగానికి or vocational courses like hotel management కానివ్వండి, టూరిజం మేనేజ్మెంట్ కానివ్వండి, ఇవన్నిటి కూడా మీకు ఈ హ్యుమానిటీ సంబంధించిన కోర్సులు మంచి గేట్వే అన్నమాట. కాబట్టి ఏమి ఈ మూడే ఉన్నాయి కాబట్టి ఇన్ని లక్షల మంది విద్యార్థులు ఏదో మూడు డోర్లు నాలుగు డోర్ల ద్వారానే వెళ్ళాలి. కాబట్టి ఇది ఇది మిస్ అయితే, ఈ డోర్ మిస్ అయితే మొత్తం లైఫ్లో అవకాశాలు పోతాయి అనే ఆలోచన అయితే వద్దు. ఇప్పుడు మీరు ఒక వంద మంది విద్యార్థులు తీసుకున్నాం అనుకోండి, ఒక ట్వంటీ పర్సెంట్ విద్యార్థులు ఎప్పుడు కాంపిటేటివ్గా ఉంటారు. వీళ్ళు మంచి టాప్ లెవెల్ ఎగ్జామ్స్ అన్నీ క్లియర్ చేయగలిగి ప్రొఫెషనల్ కాలేజెస్ కానివ్వండి, ప్రొఫెషనల్ కోర్సెస్లో హ్యాపీగా వాళ్ళకి ఎంట్రన్స్ వచ్చేస్తుంది. రిమైనింగ్ ఎయిటీ పర్సెంట్లో అంటే మిగిలిన ఎనభై మందిలో ముప్పై నుంచి నలభై మంది విద్యార్థులు వీళ్ళు మిడిల్ లెవెల్లో ఉంటారనమాట. వీళ్ళు ఎక్కడ చదువుకున్నా కానీ వాళ్ళ పాటికి వాళ్ళు చదువుకుంటూ వెళ్ళిపోతుంటారు. ఏదో ఒక పాయింట్లో వాళ్ళకి ఓపెన్ అయిపోతారు. ఓపెన్ అయినప్పుడు వాళ్ళు అప్పుడున్న అవకాశాలని ఏదో ఒక కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ప్రిపేర్ అవ్వడమో లేకపోతే వెళ్ళి ఏదైనా పర్టికులర్ స్కిల్ సంబంధించిన డొమైన్లో ఎక్కువ టైం ఇన్వెస్ట్ చేసి సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి మన సొసైటీలో ఎప్పుడు కూడా ఆ ఫస్ట్ వందలో యాభై అరవై మందికి అసలు సమస్య ఏం లేదు, అవకాశాలు కానీ ఏ కోర్స్ చేసుకున్నా కానీ వాళ్ళు హ్యాపీగా సెటిల్ అయిపోగలరు.
మన సమస్యల్లా ఈ థర్టీ ఫార్టీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో మిగిలిపోయి ఉంటారు చూడండి, వాళ్ళని చూసి కంగారు పడ్డాం అనమాట. వాళ్ళకి ఏం ప్రాబ్లం ఏమీ లేదు, వొకేషనల్ కోర్సెస్ చాలా ఉన్నాయి, పాలిటెక్నిక్ కోర్సులని. మన సొసైటీలో ఆ ఆ కోర్సులకు ఉన్న చులకన భావన వలన అవి చాలా తక్కువగా అనిపిస్తున్నాయి కానివ్వండి, నాకు తెలిసి ఒక IT కంపెనీలో పనిచేసే వాళ్ళకంటే ఈ పాలిటెక్నిక్ కోర్సులు చేసి ఇటు పక్క ఏదన్నా మన ఇండస్ట్రీ రంగంలో సేఫ్టీ సైడ్ కానివ్వండి, మెకానికల్ ఇంజనీరింగ్ సైడ్ కానివ్వండి, I'm talking about polytechnic side, diploma కోర్సులు చేసి చేసిన వాళ్ళు వాళ్ళు ఎక్కువ సంపాదించడం అంటూ జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఇది కంప్యూటర్లో ముందు కూర్చొని స్ట్రెస్ ఫీల్ అయిపోయి మొత్తం అంతా హెల్త్ అంతా కాన్షియస్నెస్ లేకుండా ఓప కష్టపడడం సాఫ్ట్వేర్ అంటారనమాట. కానీ నీకు హార్డ్ ఈ పర్టికులర్ జాబ్స్ అన్నీ కొంచెం హార్డ్గా ఉంటాయి, హార్డ్ నేచర్డ్ జాబ్స్ అంటే తిరగడము, factories locations, construction site locations, ఎండ, దుమ్ము, ఇట్లాంటి వాతావరణం ఉంటుంది కాబట్టి హార్డ్నెస్ కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రిఫరెన్స్ తక్కువ ఉంటుంది అంతే. అదర్వైజ్ మీకు ఆపర్చునిటీ వైజ్ కానివ్వండి, శాలరీ వైజ్ కానివ్వండి, మీ గ్రోత్ వైజ్ కానివ్వండి, ఈ వొకేషనల్ సైడ్ కూడా చాలా వాస్ట్గా ఉంటుంది. కాకపోతే మనకి ధైర్యం తక్కువ. మీరు జర్మనీ జర్మనీలో చూస్తే వాళ్ళు మెయిన్ స్ట్రీమ్ ఎడ్యుకేషన్లో ఉన్న స్టూడెంట్స్ కంటే వొకేషనల్ సైడ్ ఉన్న స్టూడెంట్సే మీరు ఎక్కువ, చాలా ఎక్కువ మంది ఉంటారు. అండ్ వాళ్ళ వాళ్ళు ఏమి దాన్ని చెప్పుకోవడానికి నామోషి కానివ్వండి, కంపారిజన్ కానివ్వండి, అవి ఏమీ ఉండవు. మన సమస్యల్లో ఏంటి అంటే ఈ మీడియా తర్వాత ఓన్లీ ర్యాంకులు వచ్చిన వాళ్ళకి ఒకటి రెండు మూడు అని చెప్పి వాళ్ళని మొత్తం అంతా ఫోటోలు వేసి వాళ్ళకి అంతా స్వీట్లు తినిపిస్తూ ఉంటే ఆ కంపారిజన్ వలన ఇటువంటి అద్భుతమైన అవకాశాలు ఉన్న కోర్సులు కూడా మరుగుడు మరుగున పడిపోవడమో లేకపోతే అసలు దాన్ని గుర్తించకపోవడము జరుగుతుంది. కాబట్టి దయచేసి ఈ స్టేజ్లో ఆ పిల్లల పైన ఎక్కువ ప్రెజర్ పెట్టకండి. Let them figure out their own way. ఎందుకంటే నెక్స్ట్ థర్టీ ఇయర్స్లో నేచర్ జాబ్ అనేది దాని డెఫినేషను, శాలరీ అనేది దాని డెఫినేషను మొత్తం అన్నీ మారిపోతాయి. కాబట్టి ఇప్పుడు ఆ విద్యార్థి వాళ్ళ ఓన్ డిస్కవరీ అంటే సెల్ఫ్ డిస్కవరీ మోడ్లో వెళ్తూ అతన్ని కానీ తనని తనను తన స్ట్రెంగ్త్ ఏంటో గుర్తిస్తూ ముందుకెళ్ళే వాతావరణం క్రియేట్ చేయగలిగితే ఖచ్చితంగా వాళ్ళు నెక్స్ట్ త్రీ ఫోర్ ఇయర్స్కి రెడీ అయిపోతారు వాళ్ళు.
ప్రస్తుతం విద్యా వ్యవస్థలో ఉన్న ర్యాంక్స్, ఫస్ట్ క్లాస్, ఫెయిల్ లాంటి సిస్టమ్ ఎటువంటి సందేశాన్ని అందిస్తోంది? వీటిని ఎలా చూడాలి?
ఇప్పుడున్న విద్యా వ్యవస్థలో ర్యాంక్స్ లేకపోతే first class, second class, fail దీన్ని ఎలా చూడాలి? అగైన్ టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే పాతిక సంవత్సరాల ముందు ఇప్పుడు ఏమీ చేంజ్ కాలేదు. కంటెంట్లో ఏమన్నా డెప్త్ పెరిగిందేమో, కానీ ఎవాల్యుయేషన్ సిస్టమ్ కానీ ఎవ్రీథింగ్ అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఏ స్కూల్లో అయినా, ఎటువంటి సొసైటీలో అయినా, లేకపోతే ఏ దేశంలో అయినా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేషనల్ లెవెల్లో కంపీట్ చేసే యూపీఎస్సీ తీసుకున్నాం అనుకోండి, ఒక రెండు మూడు లక్షల మంది అప్లికేషన్ ఫిలప్ చేస్తారు. ప్రిలిమ్స్ రాసేది ఒక లక్ష మంది రాస్తారు, మెయిన్స్ క్వాలిఫై అయ్యేది ఒక పదివేలు ఇరవై మంది క్వాలిఫై అవుతారు. ఫైనల్గా ఒక ఆరు వందల మంది ఏడు వందల మందికి సివిల్ సర్వెంట్స్ అవుతుంటారు.
మీరు ఎప్పుడైనా చూసినా కానీ ఎప్పుడు కాంపిటీషన్ అంటే హై లెవెల్ హయ్యర్ ఆర్డర్ జాబ్స్కి కాంపిటీషన్ ఎప్పుడు మనకి ten percent to fifteen percent of the పాపులేషన్లోనే ఉంటుంది. అంటే వంద మంది విద్యార్థులు అంటే పది పదిహేను మంది విద్యార్థులు చాలా హైలీ కాంపిటేటివ్ ఉంటారు. అందులో డబ్బులు ఉన్న వాళ్ళు ఉండొచ్చు, డబ్బులు లేని వాళ్ళు ఉండొచ్చు. అసలు డబ్బుకి లేకపోతే వాళ్ళ కుటుంబ పరిస్థితికి దీనికి అసలు సంబంధమే ఉండదు. ఇది ప్యూర్లీ న్యాచురల్గా వాళ్ళకి ఏదో ఒక పాయింట్లో ఇంట్రెస్ట్ రావడం వలన ఫుల్లీ ఇన్వాల్వ్ అయ్యి అందుకోవడము లేకపోతే దూసుకుపోవడం అనే నేచరు అలవాటు అవుతుంది వాళ్ళ ఉండొచ్చు అది. సో అటువంటి వాళ్ళు పదిహేను ఇరవై మంది ఎప్పుడు ఏ క్లాస్లోనే ఉంటారు. వీళ్ళందరూ ఆ top jobs, top seats, top కాలేజెస్లో కొట్టుకుని వెళ్ళిపోతుంటారు అన్నమాట. అండ్ నెక్స్ట్ థర్టీ ఫార్టీ మంది విద్యార్థులు వీళ్ళు ఏంటి అంటే వీళ్ళు నివురుగప్పిన నిప్పు టైప్ అనమాట. వీళ్ళు ఎప్పుడు ఓపెన్ అవుతారో తెలియదు. ఏదో ఒక పాయింట్లో ఒక ఇన్సిడెంట్ జరగడం వలనో, ఒక ఆలోచన రావడం వలనో, ఇంట్లో పరిస్థితుల వలనో ఒకసారి వాళ్ళకి రియలైజేషన్ వచ్చింది అనుకోండి, అక్కడి నుంచి వాళ్ళు నెక్స్ట్ లెవెల్ దూసుకుపోతుంటారు. ఆ పాయింట్ అనేది కొంతమందికి పదహారు ఏళ్ళకి వస్తే, కొంతమందికి పద్దెనిమిది ఏళ్ళకి వస్తే, కొంతమందికి ఇరవై ఆరు ఏళ్ళకి వస్తే, ఎప్పుడు వస్తుందో తెలియదు. బట్ then వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనము కంగారు పడాల్సింది ఏంటి అంటే మన స్టూడెంట్ are మన పిల్లలు క్లాస్లో ఒక వంద మంది ఉన్నప్పుడు ఏ కేటగిరీలో మనోడు పడుతున్నాడు, అసలు అస్సలు చదువు అంటే ఇంట్రెస్ట్ లేని వాళ్ళ ఉంటారు, వాళ్ళు కూడా ఉంటారు. కంప్లీట్గా ఒక పది పదిహేను మంది చదువు అంటే అసలు ఇంట్రెస్ట్ ఉండదు. అది కుటుంబ వాతావరణము లేకపోతే ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఏమన్నా, చాలా రీజన్స్ ఉండొచ్చు. హెల్త్ హెల్త్ హెల్త్కి సంబంధించి లేకపోతే ఫినాన్షియల్ స్టేటస్ సంబంధించి ఇటువంటి రీజన్స్ వలన అసలు కొంతమంది టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ కంప్లీట్గా వాళ్ళు ఓపెన్, I mean వాళ్ళకి అసలు ఆ చదువు అనేది ఇంపార్టెంట్ కాని పరిస్థితి కూడా ఉండొచ్చు కొంతమంది. సో మీ మీ పిల్లలు మీరు ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఆర్ అగ్రికల్చర్ సంబంధించిన వృత్తి ఏదన్నా దానికి రిలేటెడ్ ఏమన్నా చేసుకుంటూ ఎడ్యుకేషన్ అంటే మన పిల్లల భవిష్య చదువుకుంటే వాళ్ళు బాగా స్థిరపడితే మన ఫ్యామిలీ స్టేటస్ ఒక లెవెల్ మారుతుంది. ఇటువంటి ఆలోచన ఉన్న పేరెంట్స్ అయితే మీరు కంగారు పడాల్సింది ఎప్పుడు అంటే వాళ్ళు అసలు అస్సలు చదవకుండా ఆపేసినప్పుడు ఏమైనా కంగారు పడి ఎవరితోనా కెరీర్ గైడెన్స్ ఏమైనా తీసుకొని ఆ విద్యార్థితో మాట్లాడి అసలు ఎందుకు అలా ఉన్నాడు అనేది చర్చిస్తే బాగుంటుంది. అంతేగాని మీరు దయచేసి కంపేర్ సూటిపోటి మాట్లాడడము అటువంటివి అయితే దయచేసి చేయకూడదు. అండ్ రెండవది, ఈ ఎగ్జామ్లో వచ్చే రిజల్ట్ని ఎలా చూడాలి అంటే ఇది ఒక ఎవాల్యుయేషన్ సిస్టమ్. ప్యూర్లీ అతని వ్యక్తి యొక్క సామర్థ్యత, ఓవరాల్ లైఫ్ లాంగ్ సామర్థ్యతని టెస్ట్ చెయ్యొద్దు. ఇది ఆ వన్ ఇయర్లో జరిగిన ఇన్సిడెంట్స్ లేకపోతే ఆ వన్ ఇయర్లో అతను నేర్చుకున్న దాంట్లో ఎంతవరకు అతను పర్ఫామ్ చేయగలిగాడు అనే టెస్ట్ మాత్రమే. విద్యార్థులు ఈ టెస్ట్ని ఎలా చూడాలి అంటే, రేపటి రోజు మీరు మీకంటూ ఒంటరిగా ఉన్నప్పుడు కలగంటూ ఉంటారు మీరు, నేను ఇలా చేయాలి, భవిష్యత్తులో ఇలా స్థిరపడాలి అని. ప్రతి ఒక్క విద్యార్థికి ఉంటుంది, అందులో డౌట్ ఏం లేదు. మీ మీరు ఆ మీరు మీతో మాట్లాడుకుంటున్నప్పుడు మీరు కలగంటున్న ఒక ప్రపంచం, మీ భవిష్యత్తు అలాగే ఎగ్జాక్ట్లీ ఉండాలి అంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఇవన్నీ ఫార్మేటివ్ ఇయర్స్ అంటామన్నమాట. ఇక్కడ నుంచి మీరు సిక్స్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మధ్యలో మీరు చేసే యాక్టివిటీసు, మీరు అక్వైర్ చేసే స్కిల్స్, మీరు ఒక జాబ్ని కానీ, ఒక ఉపాధిని కానీ, ఒక ఏరియాని కానీ అర్థం చేసుకునే విధానము, దీన్ని బేస్ చేసుకొని మీరు కళ మీరు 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 కంటున్న కళ ఏదైతే ఉందో అది ఎంతవరకు మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంప్లిమెంట్ చేయగలుగుతారు అనేది డిపెండ్ అయి ఉంటుంది. అంటే కొంచెం సీరియస్గానే తీసుకోండి, పర్సనల్గా కొంచెం సీరియస్గా తీసుకోండి ఏది రిజల్ట్ని, బాధపడకండి, డౌన్ అవ్వకండి. అండ్ మీరు దాన్ని పర్సనల్గా పర్సనల్గా తీసుకోవడం అంటే ఏంటి అంటే మరీ నెగిటివ్ వేలో తీసుకొని కంప్లీట్గా దాన్ని నేను రిజెక్ట్ మోడ్ చేస్తాను అటువంటి ఎక్స్ట్రీమ్ వేలో చూడకండి. Look at it as an opportunity. ఎందుకు అంటే చదువు అనేది సర్టిఫికేట్స్ కాదు, టెన్త్ క్లాస్ అనేది సర్టిఫికేటు లాగా కాదు, ఇంటర్మీడియట్ అనేది సర్టిఫికేట్ కోసం కాదు. ఇవన్నీ కూడా లైఫ్లో మనం ఏదన్నా ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎలా సాల్వ్ చేస్తాము అనే ఒక అసెస్మెంట్కి ఈ ఎగ్జామ్ రిజల్ట్తో కంపేర్ చేసుకుని చూసుకుంటే బెటర్. మీరు అంటే ఫెయిల్ అయ్యారు అనుకోండి, సరే ఫ్యూచర్లో కూడా ఎటో ఒక ఒక లెటర్సే ఒక ఇన్వెస్ట్మెంట్ చేస్తాం రియల్ ఎస్టేట్లో, అది ఫెయిల్ అయింది అనుకోండి, కంప్లీట్గా మొత్తం డబ్బులు పోయాయి అనుకోండి, స్టాక్ మార్కెట్లో ఏదో మీరు ఇన్వెస్ట్ చేస్తారు కంప్లీట్గా ఫెయిల్ అయిపోయింది అనుకోండి, ఆర్ ఏమైనా యాక్సిడెంట్ జరిగి మీకు లెటర్సే ఏదో ఒక జరిగింది అనుకోండి, అంటే మీ మొత్తం అంతా కొంచెం తేడా వచ్చింది అనుకోండి, ఇవన్నీ కూడా పరీక్షలే కదా. ఇప్పుడు పరీక్ష, ఇప్పుడు చిన్న ఎగ్జాము ఏ రోజు పెడుతున్నామో తెలుసు, ఎంతసేపు పెడుతున్నామో తెలుసు, ఏ ఏరియాలో ఎగ్జామ్ పెడుతున్నామో తెలుసు. తెలిసిన ఏరియాలోనే ఎగ్జామ్ పెడితే వచ్చిన రిజల్ట్ని చూసుకొని కంగారు పడిపోతే జీవితంలో నెక్స్ట్ మూమెంట్ ఏమవుతుందో కూడా తెలియదు కదా. మరి అటువంటి అన్నోన్ సిచ్యువేషన్కి మనము యాజ్ అన్ ఇండివిజువల్ ఎలా ప్రిపేర్ అయి ఉన్నాం అనేది చాలా ఇంపార్టెంట్ కదా. బట్ ఈ రిజల్ట్ని మీరు please look at it in that way. నేను ఏదన్నా ఫ్యూచర్లో ఒక సర్ప్రైజ్ వస్తే దాన్ని ఎంతవరకు హ్యాండిల్ చేయగలను, ఎంత ప్లెయిన్గా ఎంత బ్యాలెన్స్డ్గా ఉండి హ్యాండిల్ చేయగలను అని. అఫ్కోర్స్ మీరున్న ఏజ్లో ఇంత మెచ్యూర్డ్ వేలో ఆలోచించడం కష్టమే కావచ్చు, కానీ మీరు కన్నా పేరెంట్స్ అయితే, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు పేరెంట్స్ అయితే మీరు పిల్లల్ని చూసే విధానం మాత్రం ఖచ్చితంగా ఇదా ఇలానే ఉండాలి. సో మీరు దయచేసి మీ పిల్లలకి ఇటువంటి సర్ప్రైజెస్ని భవిష్యత్తులో వస్తే దాన్ని నిల్ దాన్ని ఎదుర్కొని ఎలా నించుంటారు, ఎలా ముందుకెళ్తారు, ఈ విధంగా చూసి కొంచెం మోటివేషన్ ఫార్మాట్లో మీరు కానీ డిస్కస్ చేయగలిగితే బాగుంటుంది.
Thank you Lavanya Kumar గారు, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా వీక్షకుల కోసం మంచి సలహాలు సూచనలు అందించినందుకు మీకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you అండి. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. అదేవిధంగా మీ అమూల్యమైన సలహాలను సూచనలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.